ఆ రోజు ఆకాశం ఒక్కసారిగా నల్లని మేఘాలతో కప్పుకుపోయి ప్రపంచం మీద ఒక గంభీరమైన నీడ పడుతుంది. భూమి లోపల నుంచి ఉద్భవించిన గర్జనలు పర్వతాలను కదిలిస్తూ సముద్రాలు ఆగ్రహంగా ఉప్పొంగి తీరం మీద పడతాయి. అర్జున్ తన అగ్ని అస్త్రమును బిగించి పట్టుకుని, ఇది చివరి యుద్ధం, ఇందులో నేను వెనక్కి తగ్గను అని మనసులో ప్రతిజ్ఞ చేస్తాడు. అదే సమయంలో దూరంలోని మరొక ప్రదేశంలో ఆర్యన్ వేదం కూడా చీకటి శక్తులతో తన తుది పోరాటంలో నిమగ్నమై ఉంటాడు. రెండు యుద్ధాలు రెండు చోట్ల సమాంతరంగా సాగేలా విధి తన వల బిగిస్తుంది. అర్జున్ మండుతున్న జ్వాలలతో కులసభ్యుల చివరి పూజను అడ్డుకునేందుకు దూసుకు వెళ్తాడు. ఆర్యన్ వేదం తన శక్తులతో అగ్నివర్షతో యుద్ధం చేస్తుంటాడు. వారి పోరాటంతో భూమి రెండు వైపులా గర్జిస్తూ కంపిస్తుంది. ప్రకృతి కూడా వారి యుద్ధాన్ని వీక్షిస్తున్నట్టుగా. అర్జున్ తన అగ్ని అస్త్రమును ఎత్తి ఆకాశాన్ని తాకేలా అగ్నిని విడుదల చేస్తాడు. ఆర్యన్ వేదం తన శక్తిని గాల్లోకి విసిరి అగ్నివర్షను ఓడిస్తాడు. ఒక్క క్షణం రెండు శక్తుల గర్జనలు ఒకే సమయానికి ఆకాశాన్ని చీల్చేస్తాయి. ఆ ఢీకొన్న శక్తి అంత అంతటా విపరీతం. ప్రపంచమంతా కాంతితో పూర్తిగా నిండిపోతుంది. ఆ కాంతి తగ్గినప్పుడు అర్జున్ మరియు ఆర్యన్ ఒక పవిత్ర అరణ్యంలో అవలోలిక నిశ్శబ్దంలో నిలబడి ఉంటారు. ఆ నిశ్శబ్దం శాంతిని ఇచ్చే పట్టికే కాదు, లోతైన మూలక శక్తిని కలిగి ఉంది. ఆ సమయంలో ఒక మహర్షి రూపం వెలుగులోకి ప్రత్యక్షమవుతుంది. ఋషి వాయునంద. అతని శరీరం నుంచి వెలుగు రశ్ములు నదిలా ప్రవహిస్తూ చుట్టూ పవిత్రతను విస్తరిస్తాయి. అగ్ని, జ్ఞానం, మీరు ఇద్దరూ మేల్కొన్నారు అని అతని స్వరం నిశ్శబ్దాన్ని చీలుస్తుంది. అర్జున్ ఆశ్చర్యంతో ఆర్యన్ వైపు చూసి, ఇతనేనా నా దివ్య దృష్టిలో చూసినవాడు అనుకుంటాడు. ఆర్యన్ కూడా అదే ఆశ్చర్యంతో అర్జున్ను గమనిస్తూ నిలబడతాడు. ఋషి గంభీరంగా చెబుతాడు, మహా విపత్తు రాబోతుంది. ఇది ఇప్పటి వరకు ఎవరూ చూడని శక్తి. కేవలం అగ్ని సరిపోదు, కేవలం జ్ఞానం సరిపోదు అని అతని స్వరం పర్వతంలా మార్మోగుతుంది. గాలి, నీరు, భూమి, నీడ ఈ ఐదు శక్తులు కలిసే సమయమే ప్రపంచ రక్షణకు దారి.
ఒక్కసారిగా అర్జున్ మరియు ఆర్యన్ ముందర ఇతర యోధులు, నీటి వీరుడు, గాలి సంరక్షకుడు, భూమి యోధుడు, నీడ సంరక్షకుడు వరుసగా ప్రత్యక్షమవుతారు. అర్జున్ గుండె వేగంగా కొట్టుకుంటూ, వీళ్ళని నేను స్వప్నంలో చూశాను, ఇది నిజమవుతోంది అని భావిస్తాడు. ఆర్యన్ నెమ్మదిగా చెప్తాడు, ఇది మన విధి, అందరం కలిసి నడవాల్సిన మార్గం. ఋషి వాయునంద తన కర్రను నేలపై ఉంచి, మీరు ఇప్పుడు ఒక్కొక్కరే కాదు, మీరు మొదటి మూలక సంరక్షకులు. అగ్నియోధుడు అర్జున్ మరియు జ్ఞానయోధుడు ఆర్యన్ తన చేతులను కలిపి ఒక పవిత్ర శపథం తీసుకుంటారు. ఋషి తన దివ్య కర్రను ఆకాశంలో ఎత్తి గంభీరంగా ప్రతిజ్ఞ చేస్తాడు. రాబోయే విపత్తు అడ్డుకోవటానికి మూలక సంరక్షకులు ఏకమవ్వాల్సిన సమయం వచ్చింది. తెర నల్లగా మారుతుండగా చివరి స్వరం వినిపిస్తుంది. ఈ ప్రయాణం ముగియలేదు, ఇది నిజమైన ఆరంభం మాత్రమే.